మిగతా అప్డేట్స్ చూద్దాం. వైసీపీలో అభ్యర్థుల మార్పులు చేర్పులు మంటలు రేపుతున్నాయి. సీటు రాని వారు పార్టీకి రామ్ రామ్ చెప్తున్నారు. ఇప్పటికే మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి, సీనియర్ నేత దాడి వీరభద్రరావు, ఎమ్మెల్యే వంశీకృష్ణ వైసీపీకి రాజీనామా చేశారు. ఇప్పుడు రాయదుర్గం ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి అదే బాట పట్టారు. సర్వేల ప్రకారం ఈసారి సీటు ఇవ్వలేమని పార్టీ అధిష్టానం తేల్చి చెప్పేయడంతో కాపు రామచంద్రారెడ్డి అసంతృప్తితో రగిలిపోతున్నారు. నమ్మించి గొంతు కోశారని ఘాటు విమర్శలు చేశారాయన. వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. సర్వేల వంకతో తనకు సీటు ఇవ్వలేదని తీవ్ర స్థాయిలో మండిపడ్డారు కాపు రామచంద్రారెడ్డి. ఏది ఏమైనా ఈసారి తాను పోటీ చేసి తీరుతానన్నారు. తాను కళ్యాణదుర్గం నుంచి, తన భార్య రాయదుర్గం నుంచి పోటీ చేస్తున్నామని చెప్పారు. అందుకు ఇతర పార్టీల నుంచి అవకాశాలొస్తే వినియోగించుకుంటామని, లేదా ఇండిపెండెంట్ గా అయినా పోటీ చేస్తామని స్పష్టం చేశారాయన. ఉదయం పది గంటల నుంచి క్యాంప్ ఆఫీసులో పడిగాపులు కాశామని, సీటు ఇవ్వమని రిక్వెస్ట్ చేసినా పట్టించుకోలేదని అన్నారు. సీఎం జగన్ ను కలిసే అవకాశం కూడా రాలేదన్నారు కాపు రామచంద్రారెడ్డి.
సెల్యూట్ కొడతా ఉన్నాను చాలు. సెల్యూట్ కొడతా ఉన్నాను చాలు. సెల్యూట్ కొడతా ఉన్నాను చాలు. సెల్యూట్ కొడతా ఉన్నాను చాలు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు వచ్చి చెప్పారు, ఈ విషయాన్ని విని వచ్చేసాను. సీఎం గారిని కలుస్తా సీఎం గారిని కలుస్తామని చెప్పినాము, ఆయన బిజీ అని చెప్పినారు. ఇంకా ఉదయం పది పదిన్నర నుంచి ఇంతసేపు ఉన్నాము. ఇంకా ఇంతకన్నా పెద్ద అవమానం మాకు అవసరం లేదు. కాబట్టి మాకు నమ్మించి తీసుకొని వచ్చి నమ్మినకి నమ్మినందుకు మా గొంతు కోయడం ఒకటే మిగిలింది. మా జీవితాలు సర్వనాశనం అయిపోయినాయి ఇక్కడికి. కాబట్టి ఇప్పటికైనా కూడా మేము సొంత నిర్ణయాలు తీసుకొని స్వతంత్రంగా బ్రతకాలనుకున్నాం. కానీ కాబట్టి తప్పకుండా మేము.